అరాచక పాలనను కూకటి వేలితో పెకలించిన అనితర సాధ్యుడు యువగళంతోనే మొదలైన ప్రజా తిరుగుబాటు. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనపై యువనేత Nara Lokesh చేపట్టిన యువగళం పాదయాత్ర ప్రజా తిరుగుబాటుగా మారి చివరకు వైసీపీ ప్రభుత్వాన్ని కూకటి వేలితో పెకలించి వేసింది. రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడవ తేదీన కుప్పం శ్రీ వరదరాజస్వామి పాదాల చెంత యువనేత లోకేష్ ప్రారంభించిన చారిత్రాత్మక పాదయాత్ర రాష్ట్ర రాజకీయ యువగళంపై చెరగని ముద్ర వేసింది. ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి విశాఖ వరకు రెండు వందల ఇరవై ఆరు రోజుల పాటు తొంభై ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు, రెండు వేల మూడు వందల గ్రామాల మీదుగా మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల మేర సాగిన యువగళం పాదయాత్ర జగన్ విధ్వంస పాలన పైన ప్రజలను చైతన్యవంతం చేయడంలో సంపూర్ణ విజయం సాధించింది. పాదయాత్ర ప్రారంభంలో యువగళం పైన అధికార పార్టీతో పాటు స్వపక్షంలో కూడా పెద్దగా అంచనాలేమీ లేవు. పాదయాత్రకు ప్రజల నుంచి రోజు రోజుకు పెరుగుతూ వచ్చిన అనూహ్య స్పందనతో ప్రభుత్వ పెద్దలో వణుకైతే మొదలైంది. ప్రచార రథం, సౌండ్ సిస్టమ్, మైక్, స్టూళ్లతో సహా అన్నిటినీ కూడా పోలీసులు సీజ్ చేసిన యువనేత ఏ దశలోనూ కూడా వెనక్కి తగ్గకుండా తమ గళాన్ని మరింతగా బలంగా వినిపించారు.